Yes, 1, 2, 3.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు 5 రాష్ట్రాలకి చెందిన panel advocates Shriram general insurance వాళ్ళు చెన్నైలో మీటింగ్ పెట్టారు. ఆ సందర్భంగా అనేక రాష్ట్రాల నుంచి వచ్చిన మిత్రులను కలుసుకున్నాం. అయితే నాకు హైదరాబాద్ అంటే మనకు తెలుసు కదా, హైదరాబాద్ అంటే ఆంధ్రప్రదేశ్ రెండు కూడా సిస్టర్స్ అనుకుందాం, చెప్పుకోవచ్చు. మరి ఈ రకంగా హైదరాబాద్లో ఉన్న మిత్రులు కూడా ఈరోజు కలిసాము, మేము చాలా ఆనందం ఉంది. నా పేరు కూరెళ్ల శ్రీనివాసరావు, అడ్వకేట్, విజయనగరం, ఆంధ్రప్రదేశ్. మరి అలాగే మన హైదరాబాద్ మిత్రులు కూడా వారి పేర్లతో పరిచయం చేసుకోవాల్సింది కోరుతున్నాను.
మీరు
నా పేరు రామన్న, నేను ఆదిలాబాద్ నుంచి వచ్చాను, తెలంగాణ.
మీరు
J Sasidhar, former additional public prosecutor, advocate, Suryapet, Telangana state.
Yes. Yes.
నేను Sanjay Vairagare, advocate, additional PP, Adilabad.
Yes.
నా పేరు ఎన్వి నరసింహారావు, Advocate, Nizamabad, Telangana.
Yes. Yes, మీరు.
Mohan, advocate, Nizamabad.